శ్రీ గురవే నమః. అంబరీషుడు ద్వాదశీ వ్రతం చేస్తున్నాడు. అయితే ఆయన మొత్తం భూమండలాన్ని పరిపాలిస్తున్నటువంటి మహానుభావుడు, పరమ భాగవతోత్తముడు. అటువంటి వాడు చక్కగా సవై మనఃకృష్ణ పదారవిందయో వచాంసి వైకుంఠ గుణానువర్ణనే కరౌ హరేర్మందిర మార్జనాదిషు. మరి ఆయన యొక్క ఇంద్రియాలను, మనస్సును పూర్తిగా భగవంతుని యందు పెట్టి ఆయన సేవలో నిమగ్నుడై ఉన్నాడు. ఆయన ద్వాదశి వ్రతాన్ని చేసేవాడు. ఆ ద్వాదశి వ్రతం పూర్తవుతున్న సమయంలో కార్తీక మాసంలో పారణ చేసే సమయానికి దుర్వాస మహాముని వచ్చాడు. అయితే ఆయన్ను తనతో పాటు ప్రసాదాన్ని స్వీకరించమని ప్రార్థించాడు. ఆయనతో పాటే ఆ వ్రత పారణ చేయాలని సంకల్పించుకున్నాడు. అయితే ఈయన నదీ తీరానికి వెళ్ళినవాడు ఎంతసేపటికి రావట్లేదు. సరే, ఆయన రావడానికి ఆలస్యం అయ్యేసరికి ఆ ద్వాదశి ఘడియలు ముగుస్తాయనే దాంతో అంబరీషుడు పారణ చేయటానికి ఉద్యుక్తుడయ్యాడు. ఆయన యొక్క పురోహితులు చెప్పినటువంటి ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి, అంటే నీటిని గనక స్వీకరిస్తే ఇటు పారణ చేసినట్లు అవుతుంది, అటు ఆహారాన్ని తీసుకున్నట్లు కాదు కదా. ఆ విధంగా ఆయన పారణ చేశాడు. తిరిగి వచ్చినటువంటి దుర్వాస మహర్షి ఈ విషయాన్ని ఆయన యోగశక్తితో గ్రహించి తనను పిలిచి తాను రాక మునుపే పారణ చేసినందుకు కోపగించి కృత్యను ప్రవేశపెడతాడు అంబరీషుడి మీదకి. అంటే ఆయన యొక్క జటలను, ఆయన జడను తీసి భూమి మీద ఇట్లా కొట్టేసరికి ఆ కృత్య మహా వికృత రూపాన్ని ధరించి అంబరీషుణ్ణి దగ్ధం చేసే విధంగా ఆయన మీదకి పరిగెడుతుంది. కానీ సుదర్శనుడు అంబరీషుణ్ణి సర్వదా అన్ని విధాలుగా సంరక్షిస్తున్నాడు. భగవద్భక్తులు వాళ్ళ గురించి వాళ్ళు ఎలాంటి విచారాన్ని కలిగి ఉండరు. ఎందుకంటే నివేదితాత్మలోక వేదిత్వాత్. కాబట్టి వాళ్లకు వాళ్ళ శరీరం గురించి కానీ, వాళ్ళ గురించి కానీ, అట్లానే లోకం గురించి కానీ, వేరే దేని గురించి కూడా భయం ఉండదు. అంటే వాళ్ళను వాళ్ళు కాపాడుకునే పనిలో ఉండరు. భగవంతుడి సంరక్షణలో సురక్షితంగా ఉంటారు. సుదర్శనుడు కృత్యను భస్మం చేసి దుర్వాసుణ్ణి వెంబడించాడు. ఆ తాపాన్ని, ఆ వేడిని భరించలేక దుర్వాసుడు అన్ని లోకాలలో సంచరించాడు. ఆయన నదులలో కానీ, సముద్రాలలో కానీ, గుల్మాలలో, వనాలలో, అట్లానే స్వర్గానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ సుదర్శను నుండి ఆయన్నెవరూ కాపాడలేకపోయారు. ఆయనకు ఎలాంటి రక్షణ దొరకలేదు. ఇక చివరికి ఆయన ఈశ్వరుడి దగ్గరికి, బ్రహ్మదేవుడి దగ్గరికి, వీళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాడు. కానీ వాళ్ళెవరూ కూడా హరిభక్తుల విషయంలో అపరాధం చేస్తే దాన్ని క్షమించగలిగే సాహసానికి మేము పాల్పడం. ఎందుకంటే ఆ భగవంతుణ్ణే మీరు ఆశ్రయించండి, ఆయనే మిమ్మల్ని క్షమించాలి అని చెప్పాడు. అప్పుడు దుర్వాసుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళాడు. ఆయన చెప్తున్న మాట అహం భక్త పరాధీన హ్యస్వతంత్ర ఇవ ద్విజ. అంటే మేము అంటే మామూలుగా భక్తులు ఎంత గొప్పవాళ్ళంటే స్వతంత్రుణ్ణైనటువంటి నన్ను కూడా పరాధీనుణ్ణి చేసేస్తారు. అంటే భగవంతుడు ఏమంటున్నాడంటే నేను నా భక్తులకు పరాధీనుడిగా ఉంటాను, వాళ్ళ అధీనంలో ఉంటాను, వాళ్లకు నేను దాసుణ్ణి. మరి వాళ్ళ విషయంలో చేసిన అపరాధానికి నన్నొచ్చి క్షమించమని అడిగితే నేనేం చేయగలుగుతాను? ఎందుకంటే ఇది పెద్ద విషయం. నా విషయంలో అపరాధం చేస్తే వేరు, కానీ నా భక్తుల విషయంలో అపరాధం చేస్తే వాళ్ళనే వెళ్ళి ప్రార్థించాలి, వాళ్ళనే క్షమించమని అడగాలి. వాళ్ళు తప్ప నిన్నెవరూ క్షమించలేరు. అంటే త్రిమూర్తులు కూడా హరిభక్తులను మనం అవమానిస్తే దాని నుండి మనల్ని కాపాడలేరు. కేవలం భక్తులే మనల్ని క్షమించాలి అని చెప్తున్నాడు భగవంతుడు. మరి వశీకుర్వంతి మాం భక్త్యా సత్ స్త్రియ సత్పతిం యథా. ఎట్లా అయితే పతివ్రత స్త్రీలు భర్తకు అనుకూలమైనటువంటి సేవ చేసి ఆ భర్త పూర్తిగా మానసికంగా వాళ్లకు వ్యతిరేకంగా ప్రవర్తించకూడదని నిశ్చయించుకునే విధంగా, అంటే వీళ్ళేమి వీళ్ళ అనుకూలం కోసం ఏం అడగరు, కానీ ఆ భర్త మనస్సులో నిశ్చయించుకుంటాడు వాళ్ళకి వ్యతిరేకంగా ఏం చేయకూడదు అని. అట్లానే సత్స్త్రియ సత్పతిం యథా వశీకుర్వంతి మాం భక్త్యా, నన్ను వశం చేసుకుంటారు నా భక్తులని చెప్తున్నాడు. ఏ దారాగార పుత్రాప్తాన్ ప్రాణాన్ విత్తమిమం పరం హిత్వా మాం శరణం యాతాః కథం తాం త్యక్తుముత్సహే. మరి దారాపుత్రాదులను, గృహాలను, వేరే ఇతరమైన సంపదలను, బంధువులను, ఆప్తులను అందరినీ వీడి, అంటే మానసికంగా ఎక్కడ ఆసక్తిని కలిగి ఉండకుండా కేవలం నేనే సర్వస్వమని భావించే నా భక్తులను నేను ఎలా త్యజిస్తాను? విష్ణుస్థానే కృతం పాపం గురుస్థానే ప్రముచ్యతి. గురుస్థానే కృతం పాపం, మరి గురుస్థానంలో చేసిన పాపం అపరాధం, దానిని తొలగించటం గురువు వల్లే సాధ్యమవుతుంది తప్ప ఇతరుల వలన కాదు. కాబట్టి భగవంతుడు తన విషయంలో చేసిన అపరాధాన్ని క్షమించగలుగుతాడు కానీ, ఎందుకంటే తన విషయంలో చేసిన అపరాధాన్ని గురువు భగవంతుడు క్షమించేటట్లు చేయగలుగుతాడు. అంటే గురువును ఆశ్రయిస్తే భగవంతుడు ప్రసన్నుడవుతాడు. కాబట్టి భగవద్ అపరాధాన్ని గురువు తొలగించగలడు, కానీ గురువు విషయంలో చేసిన అపరాధాన్ని భగవంతుడు తొలగించలేడు. అందుకనే తత్వం గురు సమం నాస్తి అని అంటున్నారు వ్యాస మహర్షి నారద పురాణంలో. గురు సమం నాస్తి తత్వం, గురుతత్వంతో సమానమైనటువంటి తత్వం లేదు. అట్లానే నాస్తి తత్వం గురోః పరం, గురుతత్వంతో సమానమైనది దానికంటే సమానమైన తత్వమే లేదన్నప్పుడు దానికంటే మించిన తత్వం ఎలా ఉంటుంది? అట్లా భగవంతుడే స్వయంగా గురు రూపంలో, భక్త రూపంలో జీవుల విషయంలో పరమ ప్రసన్నుడై వాళ్లకు పరమానుకూలుడై వాళ్ళను అనుగ్రహించడానికి చూస్తున్నప్పుడు ఆ గురువు విషయంలో అపరాధాన్ని భగవంతుడు ఎలా సహించగలుగుతాడు? ఎందుకంటే అంత కృప లభ్యతే తత్కృపయైవ, భగవత్ కృపతోనే గురువు దొరుకుతాడు. దుర్వాసుడు బ్రహ్మర్షే అయినప్పటికీ, మహాతపశ్శక్తి సంపన్నుడే అయినప్పటికీ, సాక్షాత్తు రుద్రాంశతో జన్మించినవాడు. అట్లాంటి మహానుభావుడు కూడా మరి క్షత్రియుడు అంబరీషుడు అయినప్పటికీ మహాభక్తుడు, మహాభాగవతుడు. అటువంటి అంబరీషుడి విషయంలో చేసిన అపరాధానికి తిరిగి మళ్ళా వెళ్ళి ఆయన్నే ఆశ్రయించాల్సి వచ్చింది. కాబట్టి భక్తి యొక్క మహిమ అమోఘం, భక్తి యొక్క ప్రభావం అనిర్వచనీయం. ప్రకాశతే క్వాపి పాత్రే అని అది ఎక్కడో ఏ ఒక్కరిలోనో అరుదుగా విశేషించి ప్రకాశిస్తుంది. అట్లానే సాధనౌఘై అనాసంగై హరిభక్తిస్తు దుర్లభ, అనాసంగై సాధనై సాధనౌఘై, ఎన్నో సాధనలు చేసినప్పటికి కూడా అవి అనాసంగంతో చేసినప్పటికి కూడా హరిభక్తిని, అంటే వైరాగ్యయుక్తులై వేరే ఎన్నో సాధనలు చేసినా కానీ హరిభక్తిని పొందటం అంత సులభమైన విషయం కాదు, అది సుదుర్లభ. మరి భక్తులను ఆశ్రయిస్తే మమ నామ సదాగ్రాహి మమ సేవా ప్రియ సదా భక్తిస్తస్మై ప్రదాతవ్యా నతు ముక్తి కదాచన అని చెప్తున్నాడు భగవంతుడు. అంటే నా నామాన్ని ఎవరైతే సదా గ్రహిస్తారో, నా సేవ యందు ప్రీతిని కలిగి ఉంటారో వాళ్ళకి నేను భక్తిని ప్రసాదిస్తాను అని చెప్తున్నాడు. అట్లా భక్తి శాస్త్రాన్ని మననీయాని తదుద్బోధక కర కర్మాణి కరణీయాని, ఆ భక్తిని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఆ భక్తిని మన హృదయంలో కలిగించే బలపరిచే విషయాలను మనం వినాలి, ఆ శాస్త్రాలను మనం గ్రహించాలి. అట్లానే దానికి అనుకూలమైనటువంటి కర్మలను ఆచరించాలి. అంటే ఏ పనులు చేయడం వలన, ఏ సేవలో పాల్గొనడం వలన హృదయంలో భగవంతుడి విషయంలో భక్తి భావం బలపడుతుందో అటువంటి వాటిల్లో మన మనస్సును లగ్నం చేయాలి. ఎందుకంటే భక్తి తరగని సంపద, విశేషమైనటువంటి దివ్యమైన భగవత్కృపతో లభించేది. మరి భగవంతుడు పరమ ప్రసన్నుడై జీవుణ్ణి అనుగ్రహించాలనే తన భక్తిని పొందేందుకు అవకాశాన్ని మానవ శరీరం ద్వారా ప్రసాదించాడు. అందుకని తత్వజ్ఞానాన్ని పొంది భగవంతుణ్ణి ఆశ్రయించే నిశ్చయాన్ని కలిగి ఉండటమే భగవంతుడి యొక్క పరమోపకారాన్ని మనం గ్రహించటానికి మార్గం. మరి అంబరీషుణ్ణి శరణు వేడాడు దుర్వాసుడు. అయితే అంబరీషుడు ఆయన పాదాల మీద పడి శరణు వేయటానికి పరిగెత్తుకుంటూ వస్తున్నటువంటి దుర్వాసుణ్ణి నివారించి, స్వామి మీరు నా పాదాలు పట్టుకోవడం ఏంటి అని చెప్పి ఆయన సంకోచించి సుదర్శనుణ్ణి ప్రార్థించి తిరిగి ఆయన ఉపసంహరించుకొని దుర్వాసుణ్ణి వీడి వెళ్ళేటట్లు చేశాడు. అప్పుడు దుర్వాసుడు అంటాడు, అహో అనంతదాసానాం మాహాత్మ్యం దృష్టమద్యమే. అనంతుడి యొక్క దాసుల మహిమ మహాత్మ్యం ఎంత గొప్పది, ప్రత్యక్షంగా నేను ఇవాళ దర్శించాను అని చెప్పి. అంటే లోకానికి భగవద్భక్తుల యొక్క మాహాత్మ్యాన్ని దర్శింపజేయడానికి ఆ దివ్యమైనటువంటి కార్యంలో తన పాత్రను తాను పోషించాడు దుర్వాస మహర్షి. లోకానికి తెలియజేస్తున్నాడు భక్తుల మహిమ అనంతమైనది, అపారమైనది. భగవంతుడు కూడా వాళ్లకు విధేయుడై ఉంటాడు. కాబట్టి భగవంతుడు భక్తవశ్య, భగవంతుడు భక్త సులభుడు, భక్త పరాధీనుడు. అందుకని మరి భాగవత ధర్మాన్ని మనం ఆశ్రయిస్తే అంతకంటే మన శ్రేయస్సుకు మించినటువంటి సాధన ఇంకొకటి లేదు. ఈ సత్యాన్ని లోకం గ్రహించటం కోసం భక్తుల యొక్క మహిమను తెలుసుకొని భక్తి యొక్క ప్రభావాన్ని, ఎట్లా అయితే భక్త్యా అసాధ్యం నకించిదస్తి భక్త్యాహమేకయాగ్రాహ్య అంటున్నాడు. ఏకయా భక్త్యా, ఒక భక్తి ద్వారానే నేను గ్రహింపబడతాను, నేను దొరుకుతాను. అంటే గురుభక్త్యా సమిలతి, గురువు వేరు భగవంతుడు వేరు కాదు. కాబట్టి గురువును ఆశ్రయించడం వలన, గురుభక్తి చేయడం వలన, ఏమే భక్త జనాః పార్థ నమే భక్తాశ్చ తే జనాః మద్భక్తస్య ఏ భక్తాః తేమే భక్త తమామతాః అంటున్నాడు భగవంతుడు. కాబట్టి ఆయన భక్తుల భక్తి సాధారణమైనది కాదు, సర్వశ్రేష్టమైనటువంటిది. మద్భక్త పూజాభ్యధిక సర్వభూతేషు మన్మతి అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన భక్తిని పెంపొందించుకోవాలి, ఆయన భక్తులను ఆశ్రయించాలి. హరయే నమః, గురవే నమః.